FERTY 9 is doing its first time ever launch of AI technology for semen sample analysis, which I think is very important for both the men and women of AP Telangana. Why is it important? It's because we have realized through our 12 years of data that male factor in infertility is increasing to almost 50% in AP Telangana, which is a rapid increase from 2010. Number one. Number two, most women don't realize this, but the miscarriages that happen, even in normal healthy couples, 30 to 40% of the miscarriages are happening because of defective sperm, because of which this World IVF Day, FERTY 9 is launching an artificial intelligence-based semen sample analyzer, which will have the highest accuracy in detecting any kind of defects in semen, DNA fragmentation, or anything that could affect the conception of a healthy baby. So I encourage you and all the members of the press to help us carry this message forward so that AP Telangana can again reach its peak fertility rate, which is sustainable at 2.1. Currently, we have a big problem in our hands in AP and Telangana because our national fertility average is now at 1.9 in India, and Telangana is at 1.8, and Andhra Pradesh is at 1.7. So it's a big concern that we need to solve together, and FERTY 9 is here to help the people across AP Telangana to achieve a healthy, very healthy fertility rate and a very healthy and happy family. Thank you.
So మనతో పాటు అయితే FERTY 9 IVF centre doctor Vijaya Madhuri గారు అయితే ఉన్నారు. సో ఐవీఎఫ్ సెంటర్ అంటే దీంట్లో ఇప్పుడు కొత్త కొత్తగా మనము ఏ ప్రవేశపెడుతున్నారని మనకు తెలుస్తుందో దీని గురించి అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మ్యామ్ నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
ఇప్పుడు ఐవీఎఫ్ అంటేనే చాలా మందికి ఇప్పటికీ కూడా తెలియదు అనమాట. ఇప్పుడు 49లో ఐవీఎఫ్ ఎలాంటి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది, అలాగే వరల్డ్ ఐవీఎఫ్ సందర్భంగా మనకి 25th రోజు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
యా, కొత్తగా ఈ ఇయర్ వరల్డ్ ఐవీఎఫ్ డే సందర్భంగా ఏఐ పవర్డ్ సీమెన్ అనలైజర్ అనేది కొత్తగా లాంచ్ చేస్తున్నాం. నార్మల్గా మగవాళ్ళలో మెయిన్ ఇంపార్టెంట్ టెస్ట్ వచ్చేసేసి కనాల్ టెస్ట్ అనమాట, సీమెన్ అనాలిసిస్. నార్మల్గా ఈ సీమెన్ అనాలిసిస్ ఏంటి అంటే అంతకుముందు మాన్యువల్గా చేసేవాళ్ళు WHO criteria ప్రకారం. కానీ ఇప్పుడు ఈ కొత్త ఏఐ టెక్నాలజీ ఎందుకు తెస్తున్నామంటే చాలామందికి మాన్యువల్ ఏదైనా ప్రాబ్లమ్ సరిగ్గా కౌంట్ చేయకపోవటం కానీ, ఏదైనా నార్మల్ I mean wrong reports రావటం కానీ, ఇట్లా ఏమైనా ఉంటుందా అనే అపోహలతో ఉంటారు. అండ్ టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పి కూడా అనుకుంటారు, టైం వేస్ట్ అని. సో ఈ ఏఐ పవర్డ్లో మేము ఏంటంటే సీమెన్ అనాలిసిస్ మనం కౌంట్ తెలుస్తుంది, దాని మార్ఫాలజీ, దాని motility, at the same time DNA. నార్మల్గా మగవాళ్ళ కౌంట్ మొటిలిటీ నార్మల్గా కనిపించినా కూడా దాని లోపల ఉన్న డిఎన్ఏ డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట.
సో ఈ డిఎన్ఏ డ్యామేజ్ ఎంతవరకు జరిగింది అనేది కూడా ఈ ఏఐ పవర్డ్ సీమెన్ అనలైజర్లో తెలుస్తుంది. సో that మనం ఏదైనా పేషెంట్కి ప్రాబ్లమ్స్ ఫర్దర్గా రాకుండా ముందే డిటెక్ట్ చేసి ట్రీట్ చేసి దాని ప్రకారంగా ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత వాళ్ళు హ్యాపీగా పేరెంటింగ్ ఎంజాయ్ చేయొచ్చు అనమాట.
Thank you ma'am.
Thank you.
49 IVF centre doctor Sandhya గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఈ రోజు అయితే అంటే జూలై 25 వరల్డ్ ఐవీఎఫ్ సందర్భంగా సో 49లో ఏఐని వాళ్ళైతే కనుక ప్రారంభోత్సవం చేస్తున్నారు. దీని గురించి అయితే మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. Ma'am, hi ma'am.
Hello అండి, నమస్తే.
నమస్తే. ఇప్పుడు 49లో ఏఐని మనము ప్రారంభిస్తున్నారని ఇప్పుడు ప్రెస్ మీట్ అనేది జరిగింది కదా, దీని గురించి చెప్తారా?
సో 49లో నార్మల్గా ఇంతకు ముందు మేల్ సెమెన్ అనాలిసిస్ చేసేటప్పుడు we human beings use to మనమే దాన్ని అనలైజ్ చేస్తామన్నమాట. సో మ్యాన్ టు మ్యాన్ దాన్ని డిఫరెన్స్ ఇన్ పర్సెప్షన్ అనేది జరిగేది. సో అది అవాయిడ్ చేయడానికి అండ్ మల్టిపుల్ టెస్ట్లు ఒకేసారి చేయడానికి ఏఐ పవర్డ్ సెమెన్ అనలైజర్ అనేది మనం లాంచ్ చేస్తున్నాము ఇప్పుడు వరల్డ్ ఐవీఎఫ్ డే సందర్భంగా. సో దీనివల్ల ఏంటి అంటే ఒక మేల్ని అనలైసిస్ చేసేటప్పుడు వాళ్ళకి టైం కన్జ్యూమింగ్ తక్కువ అవుతుంది, ఒకేసారి అన్ని టెస్టులు చేయడానికి అవకాశం ఉంటుంది, కాస్ట్ అనేది తగ్గుతుంది. సో ఇవన్నీ బెనిఫిట్స్ మేల్ పొంది తొందరగా డయాగ్నోసిస్ జరిగి తొందరగా ట్రీట్మెంట్ అనేది తీసుకునే అవకాశం ఉంటుంది. సో దాని గురించి ఈ ఏఐ పవర్డ్ సెమెన్ అనలైజర్ అనేది మనం 49లో లాంచ్ చేస్తున్నాం.
ఇప్పుడు నవ్వే డేస్లో చాలామంది సంతానాలు ఏమి అంటే ఆ పిల్లలు లేకపోవడం వల్ల చాలామంది బాధపడుతున్నారు. మెయిన్ రీజన్ ఏమై ఉంటుంది అనుకుంటున్నారు?
సో నార్మల్గా సంతానలేమి సమస్యకి female factor, male factor, combined factor అంటాం. అంటే మేల్ కొంచెం భాగం తీసుకుంటారు, ఫీమేల్ కొంచెం, అండ్ ఇద్దరూ కలిపి. సో ప్రీవియస్గా మేల్ పార్ట్ అనేది 25% ఉండేది. సో రీసెంట్గా మేల్ ఫ్యాక్టర్ అనేది 50% దాకా ఉంది. అంటే it's 50% female and 50%. So ఈ సమభాగం అనేది తీసుకుంటున్నారు మేల్ ఫ్యాక్టర్ ఇన్ఫర్టిలిటీలో. సో దానివల్ల సో ఈ అండ్ మెన్ are కొంచెం షై ఉంటారు మామూలుగా సెంటర్స్ రావడానికి, అండ్ సొసైటల్ పరంగా వాళ్ళు వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్ని చెప్పుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో మెన్లో చాలా అవేకనింగ్ అనేది రావాలి, అవేర్నెస్ అనేది రావాలి. సో మెన్ కూడా, మెన్ యాజ్ అ కపుల్ అంటే కపుల్ రావాలి, not only women. మెన్తో పాటుగా వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేసుకుని ట్రీట్మెంట్ తీసుకుంటే ఫర్టిలిటీ సమస్యల్ని తొందరగా దూరం చేసుకుని ఒక హెల్దీ హ్యాపీ బేబీతో ఇంటికి వెళ్ళొచ్చు.
ఇప్పుడు జూలై 25 వరల్డ్ ఐవీఎఫ్ డే మనకి అందరికీ తెలిసిన విషయమే. సో ఈ సందర్భంగా మనము ఏఐ టెక్నాలజీ అనేది మన 49లో ప్రవేశపెడుతున్నారు. ఏఐ అనేది ఇప్పుడు ఓన్లీ మేల్స్కైనా లేదంటే ఫీమేల్స్కా లేదంటే ఎవరైనా కానీ టెస్ట్ అనేది ఉంటుందా?
సో ఏఐ యూజ్ చేసుకోవడం అనేది అన్ని భాగాల్లో ఉంటుంది. బట్ మనం స్టార్టింగ్ అనేది మేల్ ఇన్ఫర్టిలిటీతో స్టార్ట్ చేస్తున్నాం. ఏఐ వాడుకోవడం అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెమెన్ అనాలిసిస్ start చేస్తున్నాం. Now we gradually incorporate in everything, but we're starting with semen analyzer, AI powered semen analyzer అనమాట.
ఓకే, సో ఇంకా ముందు ముందు ఏ ఏ కార్యక్రమాలు ఈ 49 ఐవీఎఫ్ సెంటర్లో ఉండబోతున్నాయని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
సో 49 ఐవీఎఫ్ సెంటర్లో ఈ మనం కొత్తగా లాంచ్ చేస్తాం కాబట్టి దీని ద్వారా we are giving some offers and benefits, financial benefits వచ్చేలాగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది చేస్తాము. And we have already incorporated many technologies అనమాట. అగ్జిల్ట్రిక్ సిస్టమ్, అలార్మింగ్ సిస్టమ్ అని, అది కాకుండా ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్, అంటే గెమీట్ మిస్ మ్యాచ్ అనేది జరగకుండా ఆర్ఐ విట్నెసింగ్ సిస్టమ్ మనం ఆల్రెడీ ఇన్కార్పొరేట్ చేసుకున్నాము. So every year we are incorporating newer and newer technologies for patients to get benefited అనమాట.
సో ఇప్పుడు ఐవీఎఫ్ ఆపరేషన్ కానీ ఐవీఎఫ్ చికిత్స కానీ చాలా డబ్బుతో కూడుకున్న ఇది అనేసి మనం సొసైటీలో వింటుంటాం. సో దీని గురించి మీరు ఏం చెప్తారు?
కరెక్టేనండి. కొంచెం ఐవీఎఫ్ అనేది నార్మల్ చిన్న ట్రీట్మెంట్స్ కంటే ఎక్కువ డబ్బుతోనే కూడుకుని ఉంటుంది. But in spite of that, we are giving best treatment with cost effective best treatment, incorporating all the advance technology అనమాట.
Thank you, ma'am. Ma'am, how are you?
I'm very well, thank you.
What about Together 49?
Okay, so the campaign Together in IVF is Ferty9's way of educating people. We believe that it's our responsibility to make IVF not only accessible but also acceptable. You know that there is a lot of stigma around infertility in India and of course in AP Telangana. So through Together in IVF project, or we call it as an educational project, we are doing lots of activities, lots of events to create awareness about people and tell that infertility is a disease and it is normal. What you need to do is just get tested. And that's what we do under Together in IVF. I am very pleased to inform you that the campaign we launched last year, and we got appreciation from ESHRE, that's European Society of Health Reproduction, and which was conducted in Paris. And we are the only Indian brand to get this kind of recognition. Thank you so much.
Thank you, ma'am.
Thank you.